ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇశ్రాయేలీయుల దిద్దుబాటును గూర్చి దేవుని యొక్క వాగ్దానాలు మనం చూడొచ్చు. అందులో భాగంగానే 9 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 9వ వచనం మరొకసారి చదువుతాను. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను, స్తోత్ర కారణముగాను, ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయు సకల ఉపకారములను గూర్చిన వర్తమానమును జనులు విని నేను వారికి కలుగజేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుదురు. దేవుడు ఇశ్రాయేలు వారిని తనకిష్టమైన పేరుగా, స్తోత్ర కారణముగా, ఘనతాస్పదముగా ఉండజేస్తాడు. వారికి సకలమైన ఉపకారాలు చేస్తారు. ఈ వర్తమానాన్ని విన్నటువంటి అన్యజనులు వారికి దేవుడు కలగజేసేటువంటి, ఇశ్రాయేలు వారికి దేవుడు కలగజేసేటువంటి క్షేమాన్ని బట్టి, సమస్తమైన మేలును బట్టి భయపడతారు, దిగులు పడతారు. భయపడతారు, దిగులు చెందుతారు. కాబట్టి దేవుడు చేసేటువంటి సమస్తమైన ఉపకారాలు, వారికి కలగజేసేటువంటి సమస్తమైన క్షేమాన్ని బట్టి, మేలును బట్టి భయపడి దిగులు నొందుతారు. కాబట్టి దేవుడు తన బిడ్డలకు ఉపకారం చేసేవాడు, క్షేమాన్ని ఇచ్చేవాడు, మేలు చేసేవాడు. మరి చూడండి, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి వారిని విడిపించడానికి దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. వారిని విడిపించడానికి. అలాగే మార్గ మధ్యలో కూడా శత్రు రాజుల్ని ఓడించాడు. మార్గంలో ఎర్ర సముద్రాన్ని పాయలు చేయుట, వారిని 40 సంవత్సరాలు నడిపించుట చూశారు, విన్నారు. వాటి గురించి విని భయపడిపోయారు, వారి గుండెలు కరిగిపోయినాయి అని ఆ సాక్ష్యాన్ని మనం వింటాం యెహోషువ గ్రంథంలో. రాహాబు అనేటువంటి స్త్రీ ఆ మాటలు చెబుతుంది. మీ ఎదుట ఎటువంటి గొప్పవాడికైనా ధైర్యవంతుడికైనా ధైర్యం చాలదు, బలము చాలదు, నీ ఎదుట నిలవలేరు. మీ దేవుడు పైన ఆకాశమందు దేవుడే, క్రింద భూమి మీద దేవుడే అంట. అలాగా దేవుని యొక్క పేరు స్తోత్ర కారణంగా ఘనతాస్పదంగా ఉంటుంది. మరి ఈనాడు సంఘముగా మనం, క్రైస్తవ జనాంగంగా మనం కూడా క్రీస్తు మహిమను మనము ప్రజ్వలింప చేయాలి, క్రీస్తు మహిమను ప్రతిఫలింప చేయాలి. మనం క్రీస్తునందు కనుపరిచే భయభక్తులు, వాటిని బట్టి దేవునికి మనము కీర్తి, మహిమ, స్తోత్ర ప్రభావములు కలగజేయాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 23వ వచనం. తీతు ఎవడని ఎవరైనా అడిగిన యెడల అతడు నా పాలివాడును, మీ విషయంలో నా జత పనివాడునై ఉన్నాడనియు, మన సహోదరుల ఎవరని అడిగిన యెడల వారు సంఘముల దూతలను క్రీస్తు మహిమయునై ఉన్నారని నేను చెప్పుచున్నాను. క్రీస్తు మహిమయు అయి ఉన్నారు. 3వ అధ్యాయం 18వ వచనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 18. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయాలి. అద్దంలో చూస్తే మన ప్రతిబింబం కనబడుతుంది. అలాగే క్రీస్తులో ఉన్న మనం క్రీస్తును మనము ప్రతిబింబింప చేయాలి, ప్రతిఫలింప చేయాలి. ఆ రీతిగా ప్రభువును ఘనపరిచే విధంగా, ప్రభు నామానికి మన ద్వారా మహిమ కలిగే విధంగా, అనేకులు మనలను చూచి క్రీస్తును ఆరాధించే విధంగా మనం భయభక్తులు కలిగి ఉండాలి. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం 14వ వచనం. ప్రజలు వారిని ఘనపరచుచుండిరి, పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షముగా చేర్చబడితే. 11వ వచనం చదివితే 5:11, సంఘమంతటికి ఈ సంగతులు వినని వారందరికీ మిగుల భయము కలిగెను. కాబట్టి దేవునికి మహిమ కలుగుతుంది. ఆయన యందు భయం కలిగి ఉంటే దేవునికి మహిమ కలుగుతుంది. 2వ అధ్యాయం 42, 43 వచనాలు. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 42, 43. వీరు అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములు, సూచక క్రియలు అపొస్తలుల ద్వారా జరిగెను. అనేక మహత్కార్యాలు, సూచక క్రియలు అపొస్తలుల ద్వారా జరిగాయి. దేవునికి మహిమ కలిగింది. అలాగ మనం ఆయనకు కీర్తి, స్తోత్ర, మహిమలు కలగజేయాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 10, 11 వచనాలు. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవని మీరు చెప్పు ఈ స్థలంలోనే మనుషులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములలోనే యెరూషలేము వీధులలోనే సంతోషస్వరము, ఆనంద శబ్దము, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతికి యెహోవాను స్తుతించుడు అని పలుకువారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతియాగములు తీసుకుని వచ్చి వారి స్వరమును మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెరూషలేము వీధుల్లో చూడండి ఏమని చెప్పుకుంటున్నారు యెరూషలేముని గురించి. ఇది పాడైపోయింది, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు. యూదా పట్టణం యెరూషలేము పాడైపోయింది. పాడైపోయినటువంటి ఈ ప్రదేశాల్లోనే వాటి వీధుల్లోనే సంతోష స్వరము, ఆనంద శబ్దము, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము వినపడద్దు. యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరము ఉండును. సైన్యములకు అధిపతి అయిన యెహోవాను స్తుతించండి అని పలుకు వారి స్వరము మరలా వినబడును అంటాడు. యెరూషలేము వీధుల్లో సంపూర్ణ సంతోషము కలుగుతుంది. ఎందుకంటే వారు చెరలోకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకు పెద్ద సంతోషం లేదు. కానీ ఎప్పుడైతే దేవుడు వారిని మరలా పునరుద్ధరిస్తారో అప్పుడు వారి హృదయాల్లో, వారి యొక్క వీధులలో సంతోషము, ఆనందం, ఉత్సవాలు చేసుకునేటువంటి వారి యొక్క శబ్దము వినపడుతుంది. కాబట్టి సంఘములోనే మనకు సంపూర్ణ సంతోషం ఉంటుంది అనే విషయం మనం గుర్తించాలి. సహవాసంలోనే ఉంటుందండి నిజమైన సంతోషం. సహవాసంలో జీవితంలో మనకు మిగిలి ఉండేది ఇదే సహవాసమే. ధనం మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోద్ది. బంధువులు, స్నేహితులు వీళ్ళందరినీ మనం విడిచిపెట్టాలి ఏదో ఒక రోజు. ఈ లోకంలో కనిపించేది ఏది కూడా మనకు శాశ్వతం కాదు. ఇవేవి మిగలవు, ఇవన్నీ గతించిపోతాయి, ఇవన్నీ సమసిపోతాయి, ఇవన్నీ నిలవవు, ఇవన్నీ ఎల్లప్పుడూ మనతో ఉండవు. కానీ ఎల్లప్పుడూ ఉండేదేంటో తెలుసా? సహవాసమే. సహవాసమే ఎల్లప్పుడూ ఉండేది సహవాసం. ఇదిగో ఇప్పుడు భూమి మీద మనం అందరం విశ్వాసులుగా ఒకే సంఘములో సాటి అవయవాలుగా ఉంటున్నామా? రేపు పరలోకంలో కూడా ఇంతే, ఇదే సహవాసంలో మనం ఉంటాం. రేపు పరలోకంలో కూడా అంతే, సహవాసంలో మనం ఉంటాం. సహవాసం.
కాబట్టి మిగిలేది ఇదే. కాబట్టి ఆయనలోనే, ఆయన సహవాసంలోనే మనకు సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు. ఇక్కడే మనం ఆనందించగలం. ఇశ్రాయేలీయులు మరలా తిరిగి తమ దేశంలో చేరి అక్కడ మాత్రమే వారు సంతోషంగా ఆనందంగా ఉండగలరు. ఇంకా 11వ వచనంలోనే మనం చూస్తే, యెహోవా మందిరములోనికి స్తుతి యాగములను తీసుకుని వచ్చి వారి స్వరము మరల వినబడును. యెహోవా మందిరంలోనికి స్తుతి యాగములు తీసుకుని వచ్చే వారి యొక్క స్వరము మరల వినబడును. స్తుతి యాగములు తీసుకొని మందిరంలోనికి వచ్చుట అంటే ప్రభువును ఘనపరచుట. ప్రభువును మన హృదయార్పణల చేత మనం ఆరాధించాలి. అది మన కర్తవ్యం. ఆయన మనం ఖచ్చితంగా తప్పనిసరిగా ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా 12వ వచనంలో చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మనుష్యులైనను జంతువులైనను లేక పాడైయున్న ఈ స్థలములోను దాని పట్టణములన్నిటిలోనూ గొర్రెల మందలను మేపుచు పరుండబెట్టు కాపరులుందురు. మనుషులైనా జంతువులైనా లేకుండా పాడైపోయిన స్థలంలో గొర్రెల మందలను మేపేవారు, వాటిని పరుండబెట్టేవారు కాపరులు ఉంటారు. మందలను మేపు కాపరులు ఆ యెరూషలేము పట్టణాల్లో కనబడతారు అంటారు. ఈనాడు సంఘ కాపరులు తమకు అప్పగించబడినటువంటి మందలను జాగ్రత్తగా కాయువారుగా, మేపువారుగా ఉండాలి. అపొస్తలుల కార్యములు 20 అధ్యాయం 28వ వచనం మనం చదివితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా ఉంచెను, ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడు. మనకు అప్పగింపబడినటువంటి సంఘాన్ని, మందను జాగ్రత్తగా కాయాలి, జాగ్రత్తగా మేపాలి. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం, వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. మరలా ఆయన, యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన, నా గొర్రెలను కాయుమని చెప్పెను. మూడవసారి ఆయన, యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగాను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగినవాడు, నేను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను. యేసు, నా గొర్రెలను మేపుము, గొర్రెలను కాయము, గొర్రె పిల్లలను మేపుము, గొర్రెలను మేపుము అని అపొస్తలుడైన పేతురుకి ప్రభు చెప్తారు. ఈనాడు కాపరి బాధ్యత అదే. ఇంకా మన భాగంలోకి వస్తే యిర్మీయా గ్రంథం 33లో 13వ వచనం చదివితే, మన్యపు పట్టణంలోను, మైదాన పట్టణంలోను, దక్షిణ దేశ పట్టణంలోను, బెన్యామీను దేశంలోను, యెరూషలేము ప్రాంతము స్థలములోను, యూదా పట్టణంలోను మందలు లెక్కపెట్టు వారి చేత లెక్కింపబడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాపరులు తమ మందలోని గొర్రెల యొక్క లెక్కను ఎరుగుదురు. అలాగే మన సంఘములను, సంఘములో ఉన్న విశ్వాసులను మనము గుర్తించగలగాలి. ఇంకా 14వ వచనం చదివితే, యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చి యూదా వంశస్థులను గూర్చి నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ప్రభు ఇశ్రాయేలుతో చెప్పిన మంచి మాట నెరవేర్చే దినాలు వస్తున్నాయి. ఏం చెప్పాడు మంచి మాట? 9వ వచనం, భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి సకలమైన ఉపకారాలు చేస్తాను, నేను వారికి క్షేమాన్ని కలగజేస్తాను, నేను వారికి మేలును చేస్తాను.
29వ అధ్యాయం 10వ వచనం చదివితే, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాత మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ పట్టణమునకు మిమ్మల్ని తిరిగి రప్పించునట్లు నేను మిమ్మను దర్శింతును అంటున్నాడు. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మంచి మాట వారి జీవితాల్లో నెరవేరుతుంది. అలాగే ఈనాడు సంఘముతో ప్రభు చెప్పిన మాట నెరవేర్చును. యోహాను సువార్త 14 అధ్యాయంలో చూస్తే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము సిద్ధపరచి వెళ్ళుచున్నాను, తిరిగి వస్తాను, నాతో ఉండుటకు మిమ్మల్ని మరలా కొనిపోతాను అని ప్రభు చెప్పారు. ఇంకా 15వ వచనం చదివితే మన భాగంలో యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం, ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదుకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములు అనుసరించి జరిగించును. నీతి చిగురు మొలిపించుదును, ఆ చిగురు ప్రభువైన క్రీస్తు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనం. ప్రకటన గ్రంథం 22:16. సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. క్రీస్తు చిగురు, నీతి చిగురు. అలాగే క్రీస్తులో ఆయన బిడ్డలైనటువంటి వారు చిగురు పెట్టాలి. పునరుత్థానమందు వారు తిరిగి లేపబడి వారు తరతరాలు ఇంకెవరితో ఉంటారు? క్రైస్తవ జనాంగం క్రీస్తుతోనే ఉంటారు, క్రీస్తుతోనే ఉంటారు. మన దేన శరీరాన్ని మహిమగల శరీరానికి సమరూపము గలదానిగా ఆయన మార్చివేస్తారు, ఆయన మార్చివేస్తారు. ఇప్పుడు దేవుని పిల్లలై ఉన్నాం మనం. మనం ఇక మీద ఏమవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాం కనుక ఆయనను మనం పోలి ఉంటాము అంటాడు యోహాను గారు.
క్రీస్తు మనకు నీతి, ఆయనే నీతి న్యాయాలతో పరిపాలన చేస్తాడు. 15వ వచనంలో అదే అంటారు, అతడు భూమి మీద నీతి న్యాయమును అనుసరించి జరిగించును అంటారు. కాబట్టి ఆయన నీతి న్యాయములతో పరిపాలన చేస్తాడు. అంతేకాదు, సంఘము క్రీస్తుతో కూడా ఉంటుంది. సంఘము క్రీస్తుతోనే ఉంటుంది. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.